ఇట్టి తనువు కల్గి లోకమందున, ఓహో ఇట్టి తనువు గల్గి లోకమందున పుట్టి చచ్చు భ్రమను గట్టిగాను తెట్ట తెరువు చేసి తెలివంటి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. చావు పుట్టుకలు భ్రమల మూలములే.
భ్రమల మూలములే.
ఆ భ్రమలను విడిచి సరైన మార్గమును వివేకముతో చూడవలెను.
ఆ భ్రమలను విడిచి సరైన మార్గం వివేకం చూడవలెను.
ఇంటిలోని కోతి ఇరవు కానగలేక తిరుగబోవారు తీరకుండు, కోతినొకటి నిల్పి కుదురుండలేరయా విశ్వదాభిరామ వినురవేమ. మనస్సు కోతి వలె చంచలమైనది.
చంచలమైనది.
కోతిని ఒక చోట స్థిరంగా ఉంచలేనట్లు మనస్సును నిలుపుట కష్టము.
ఉంచలేనట్లు మనస్సును నిలుపు కానీ
కాని మది నిలిపితేనే ముక్తి కలుగుతుంది.
ముక్తి కలుగుతుంది.
చచ్చ చచ్చినంచు చావించి వగచెడు దీన నరుల వెర్రి తెలుపరాదు. ప్రాణమునకు మృత్యు బంధములుండునా విశ్వదాభిరామ వినురవేమ. మరణం తథ్యమని తెలిసి దాని గురించి దీనంగా చెప్పుకోవడం వ్యర్థం.
మరణం తథ్యమని తెలిసి చెప్పుకోవడం వ్యర్థం.
ప్రాణానికి మరణం అనేదే ఉండదు.
ప్రాణానికి మరణం అనేదే ఉండదు.
మరణం అనేది దేహానికి మాత్రమే వర్తిస్తుంది, ఆత్మకు మాత్రం వర్తించదు.
మరణం అనేది దేహానికి మాత్రమే వర్తిస్తుంది, ఆత్మకు మాత్రం వర్తించదు.
చాలు చాలు ఇలను జనన మరణమును మేలుగాను మాయ మెలకు వెరిగి ప్రాలుమానకిలను భక్తి చేబూనుము. విశ్వదాభిరామ వినురవేమ వినురవేమ. మాయల మర్మం తెలుసుకుని శ్రద్ధాసక్తులతో భగవద్ధ్యానం చేస్తే జనన మరణ చక్రంలోంచి బయటపడవచ్చు.
మాయల మర్మం తెలుసుకుని శ్రద్ధాశక్తులతో భగవద్ధ్యానం చేస్తే జనన మరణ చక్రం నుంచి బయటపడవచ్చు.
జంతురాసులందు జనించి జనించి దిమ్మ పట్టినట్లు తిరిగి తిరిగి తనువు నిత్యమౌచు దనపగనవ్వరో విశ్వదాభిరామ వినురవేమ. వివిధ దేహాలయందు వసించి వసించి మాయాలోకంలో విహరించి శరీరం నిత్యం అనుకుంటే అదే పెద్ద వెర్రి.
అదే పెద్ద వెర్రి.
ఆది మూలమేది ఆధారమేయది సోది చెప్పతరమే సుద్దుల రసి తోడు లేకలోని తుల్యముగనుమయా విశ్వదాభిరామ వినురవేమ. ప్రపంచమూలం ఆధారం ఈశుడని తెలిసి ధ్యానించాలి.
మూలం ఆధారం ఈశుడని ధ్యానించాలి.
అజ్ఞానమనడి అడవిని సుజ్ఞానపు ఖడ్గమునను జ్యోతి నరకురా. అజ్ఞాన పరమాత్మ తెలుపుట సుజ్ఞానపు దివ్య పదము చూడరవేమా చూడరవేమా. సుజ్ఞాన స్థానమును చూడ్డానికి అడ్డంగా ఉన్న అజ్ఞానము అనే అడవిని సుజ్ఞానమనే ఖడ్గము చేతనే నరకాలి సుమ.
అడ్డంగా ఉన్న అజ్ఞానం అనే అడవిని జ్ఞానమనే ఖడ్గము చేతనే నరకాలి సుమ.
అమృత సాధనమున అందరు బలిసెద, అమృత సాధనమున అందరు బలిసెద, అమృతమెంచి చూడ అందలేరు. అమృతము విషమాయే అది ఏమి చిత్రమో. విశ్వదాభిరామ వినురవేమా వినురవేమా. అమృతపానమున బలము కలుగుతుంది, కానీ అది దొరకడమే కష్టం.
బలము కలుగుతుంది, దొరకడమే కష్టం.
ఆ అమృతము ఒక్కొక్క పరి విషం కూడా అవుతుంది సుమా.
ఆ అమృతము అవుతుంది సుమా.
అభవుననుభవమున ఆర్గురరులు నీల్గా సంశయంబులేదు సాధకులకు. చెంత దీపమిడక చీకటి పోవునా. విశ్వదాభిరామ వినురవేమా. ఈశ్వరానుభవం కలిగిన సాధకునికి కామ క్రోధాది శత్రువులు
కలిగిన సాధకునికి క్రోధాది శత్రువులు
సమసి పోగలరన్నుటలో సందేహం లేదు.
సందేహం లేదు.
దీపం ఉన్న చోట చీకటికి తావులేదు కదా.
తావు లేదు కదా.
కల్మషంబు సోక కనుపింపదెందును రూపమెవ్వరికిని రూఢితోడా తామసముడిగిన తగగల్గు జ్ఞానము విశ్వదాభిరామ వినురవేమా. పాపబుద్ధి కలిగి తామసంగా ఉంటే ఏదీ కానరాదు.
పాపబుద్ధి ఏది కానరాదు.
దానిని వదిలి ప్రయత్నిస్తేనే జ్ఞానం.
దానిని వదిలి ప్రయత్నిస్తేనే జ్ఞానం.
జీవాత్ముడప్పుడు డడి తావును తా తెలియలేక తగిన స్థిరము భావమున నమ్మి తిరిగడి జీవికి ధర ముక్తి కల్గ చెల్లునే వేమా, చెల్లునే వేమా. జీవాత్మ ఉండే స్థలాన్ని తెలుసుకోలేక అస్థిరాల్ని దైవతాలుగా భావించి తిరిగే జీవులకు మోక్షం ఎలా వచ్చును?
తెలుసుకోలేక దైవతాలుగా భావించి తిరిగే జీవులకు మోక్షం ఎలా వచ్చును?
జీవముండు చోటు స్థిరముగా తెలియక తిరుగున స్థిరమగు దేహమందు తిరుగనేలయనుచు తెలియలేడ జ్ఞాని విశ్వదాభిరామ వినురవేమ. అస్థిరమైన ఈ దేహంలో స్థిరమైన బ్రహ్మం ఎక్కడ ఉంటుందో తెలియక మూర్ఖులు అజ్ఞానులు వృధాగా తిరిగి కాలం గడుపుతారు.
ఉంటుందో తెలియక కాలం గడుపుతారు.
తనదులోని జీవతత్వము తెలియక వేరు ఎనుచుదలచి వెదకుటల్లా భానునరయ దివ్య పట్టిన రీతిరా విశ్వదాభిరామ వినురవేమ. తనలో ఉన్న పరునితత్వం తెలియలేక ఇంకొక చోట వెతుకులాట.
తెలియలేక
ఇది సూర్యుణ్ణి దీపంతో వెతుక్కునే వారి చందంగా ఉంటుంది.
వెతుకులాట వారి చందంగా ఉంటుంది.
జానలైన ఎట్టి చపలాయతాక్షుల వలపులరసి చూచి భ్రమయనేల బయలి రూపులెల్ల పరికింపగానేల విశ్వదాభిరామ వినురవేమ.
నేర్పరులై వాల్చూపులచే భ్రమింపజేయు యువతుల వలపులకు, వారి ప్రేమలకు, వారి చక్కదనానికి లొంగరాదు.
నేర్పరులై భ్రమింపజేయు యువతుల వలపులకు, వారి ప్రేమలకు, వారి చక్కదనానికి లొంగరాదు.
ప్రతి స్త్రీని తల్లి వలె తిలకించుము.
ప్రతి స్త్రీని తల్లి వలె తిలకించుము.
తలను వ్రేల తీసి తెలివించకయులేక యోగి తెరచు కన్ను మూగ జ్ఞానమది ఎట్లౌను కష్టపు దేహము విశ్వదాభిరామ వినురవేమా. యోగులమని సిద్ధులమని చెప్పుకు తిరిగే కొందరు నిలకడైన మనస్సు లేక తలక్రిందు వేలాడి శరీరాన్ని కష్టపెట్టడం చూడొచ్చు.
తిరిగే కొందరు మనస్సు లేక తలక్రిందు వేలాడి శరీరాన్ని కష్టపెట్టడం చూడొచ్చు.
మరికొందరు అరమూత కన్నులతో యోగిలా నటిస్తారు.
మరి యోగిలా నటిస్తారు.
ఇవేవి జ్ఞానానికి ముందు సరికావు.
ఇవేవి జ్ఞానానికి ముందు సరికావు.
తమమున చచ్చిన మనుజుడు మమతను దాబుట్టుచుండు మరణము కొరకే. శ్రమ తీర్చు గురుని వేడిన భ్రమమూలమిదం జగత్తు బయలగువేమా బయలగువేమా. మానవుడు జ్ఞాని అయి మమత వల్ల మరణిస్తూ పుడుతూ ఉంటాడు.
మానవుడు జ్ఞాని పుడుతూ ఉంటాడు.
జ్ఞానమిచ్చే గురువును ఆశ్రయిస్తే ఇదంతా భ్రమ అని అర్థం కాగలదు.
జ్ఞానం ఇచ్చే గురువు ఆశ్రయిస్తే భ్రమని అర్థం కాగలదు.
గురువే దైవంగా భావించాలి సుమ.
భావించాలి సుమా.
తల్లిదండ్రి కలరు దగ జన్మ జన్మల తనకు దెల్పువాని కనగలేరు. నాదమే పరమని నమ్మిన వారికి ఇహమునందు పరము నసగువేమా, ఇహమునందు పరము నొసగువేమా. జీవికి ప్రతి జన్మలో తల్లిదండ్రులుంటారు.
జీవికి ప్రతి జన్మలో తల్లిదండ్రులుంటారు.
అయితే సరైన జ్ఞానమును ప్రసాదించే గురుని కానలేరు.
అయితే సరైన జ్ఞానమును ప్రసాదించే కానలేరు.
నాదమే బ్రహ్మము అని తెలిసిన వారికి ఈ లోకమునందే పరము కనిపించును.
నాదమే తెలిసిన వారికి లోకమునందే పరము కనిపించును.
నమ్మినట్టయుండి నౌక భూతమునగా చావబొరల వేసి చక్కబోవు ఈతగాడైనను నిట్లేల పోనిచ్చు విశ్వదాభిరామ వినురవేమ. ఒక్కొక్కసారి నౌక వంటిదే నీళ్లలో మునిగిపోవచ్చును.
నీళ్లలో మునిగిపోవచ్చు.
ఈతగాడైన నావికుడు దాన్ని మునగనీయడు.
ఈతగాడైన నావికుడు దాన్ని మునగనీయడు.
తత్వం తెలిసినవాడు సంసారంలో మునగక్కర్లేదు.
తెలిసిన వాడు సంసారంలో మునగక్కర్లేదు.
నీళ్ళ మునుగువాడు నిర్మలాత్ముడు కాడు, పూర్ణమైన ముక్తి పొందలేడు. నీటి కోడి ఎప్పుడు నీళ్లను మునగదా? విశ్వదాభిరామ వినురవేమ వినురవేమ. నదీ స్నానం చేసినంత మాత్రాన ముక్తి రాదు.
చేసినంత మాత్రాన ముక్తి రాదు.
పన్ను పెట్టుకొని మరీ ఇలా స్నానం చేసి వాళ్ళు నీటి కోళ్లే అవుతారు సుమా.
మరి ఇలా స్నానం చేసి అవుతారు సుమ.
పుష్కరాలంటూ పుణ్యతీర్థాలంటూ మునుగుతారు.
పుష్కరాల పుణ్యతీర్థాల
ఇదంతా ఉట్టి మాయ.
ఉట్టి మాయ.
నిద్రలోన నిద్ర నిర్భేద్యమనదగు తామసంపు నిద్ర తలగద్రోచి సతతమదియో పూన సర్వదా యోగియౌ సతతమదియ పూన సర్వదా యోగియౌ విశ్వదా అభిరామ వినురవేమ. ఇతరులు మేల్కొల్పలేని నిద్ర యోగ నిద్ర.
నిద్ర యోగ నిద్ర.
అట్టి సుఖం గల వారిని అజ్ఞానం దరిచేరదు.
వారిని అజ్ఞానం దరిచేరదు.
నిజమైన యోగులకే ఇది లభిస్తుంది, వారికే సాధ్యపడుతుంది.
యోగులకే ఇది లభిస్తుంది, వారికి సాధ్యపడుతుంది.
ఆపగాలి ఆపగాలి వెంట అడవుల వెంటను, ఆహా ఆపగాలి వెంట అడవుల వెంటను, కొండరాల వెంట ఉండనేల. ఉన్నమందు శివుడటుండుట తెలియదా? విశ్వదాభిరామ వినురవేమా. నదుల ఒడ్డున కొండలపైన అడవుల్లోనూ ఉంటే ముక్తి లభిస్తుందా? మన మనస్సులోనున్న ఈశ్వరుణ్ణి గుర్తిస్తే అతడే ముక్తినిస్తాడని గ్రహించగలరు. అక్షయాత్మకంబు నర్ధింపగురిగని నిశ్చలంబుగాను నిలిపి మనసు రక్ష కట్టినట్లు రట్టడి మాన్పరా విశ్వదాభిరామ వినురవేమ. అవ్యయమగు బ్రహ్మమును గురిగా నుంచుకొని మనస్సును బంధించి రక్ష కట్టినట్లుగా మనోవికారాల్ని అడ్డగిస్తే సిద్ధి తప్పక లభిస్తుంది.
గురిగా నుంచుకొని మనస్సును బంధించి మనోవికారాన్ని అడ్డగిస్తే సిద్ధి తప్పక లభిస్తుంది.
ఆకు కానవచ్చు హరిహరాదులకైనా, కొమ్మ కానరాదు కోరి చూడ, కొమ్మ కానరాక కొనియాడు కొందురా విశ్వదాభిరామ వినురవేమ. ఈ బ్రహ్మాండమనే మహావృక్షానికి బ్రహ్మమే కొమ్మ, ఆకులు మాయ.
బ్రహ్మమే కొమ్మ, ఆకులు మాయ.
హరిహరాదులు సైతం ఆకులు చూడగలరే కాని కొమ్మను మాత్రము చూడలేరు.
ఆకులు చూడగలరే కొమ్మను మాత్రము చూడలేరు.
అది చూడనిది వారే కృతార్థులు కాలేకపోతుండగా మామూలు మానవులెంత?
అది చూడని వారే కృతార్థులు కాలేకపోతుండగా మామూలు మానవులెంత.
మానవులెంత?
ఎగ్గు సిగ్గులేని దేకమై తోచగా మొగ్గి చూచుటల్ల మూల విద్య తగ్గి యొగ్గకెప్పుడు తాకుట పరమురా విశ్వదా అభిరామ వినురవేమో. ఎగ్గు సిగ్గు వంటివి విడిచి బ్రహ్మమును ధ్యానించుటే విద్య.
వంటివి విడిచి ధ్యానించుటే విద్య.
అందులీనమై పదము సాధించువాడు ఎవరిని లెక్క చేయడు.
పదము సాధించువాడు ఎవరిని లెక్క, ఎవరేమి అనుకున్నా చూసి నవ్వుకున్నా పట్టించుకోడు.
ఎవరేమి అనుకున్నా తనను చూసి నవ్వుకున్నా పట్టించుకోడు. వాడే ఉత్తమ యోగి అనబడు.
వాడే ఉత్తమ యోగి అనబడు.
కాలు చేయి వంచి గాలి నిండగజేర్చి, కాలు చేయి వంచి గాలి నిండగజేర్చి, నేల వ్రాలి కొన్ని నిలచి కొన్ని ఆసనముఖ విద్యలభ్యాస విద్యలు విశ్వదాభిరామ వినురవేమ. కాలు చేయి వంచి గాలి నీడగజేర్చి. యోగాసనాలు పేరుతో కొందరు చేసే చిత్రాతి చిత్రమైన విన్యాసాలు ఈ పద్యంలో హేళన చేస్తున్నాడు మన యోగి వేమన.
చిత్రాతి చిత్రమైన విన్యాసాలు మన యోగి వేమన.
తన్ను దలియకున్న తగవేదముల్ వెర్రి సర్వ సంపదల ముసాబు వెర్రి. ఆరు శాస్త్రములు నిక పురాణముల్ జబ్బులను జగతి చాటువేమా, జబ్బులను జగతి చాటువేమా. ఆత్మజ్ఞాన శూన్యతచే ఎన్నో అంశాలు ఎంత పఠించినా ఉపకరించవు.
ఆత్మజ్ఞాన శూన్యతచే ఎన్నో ఎంత పఠించినా ఉపకరించవు.
పఠనం వల్ల ఈ జ్ఞానం కలగాలి.
వల్ల ఈ జ్ఞానం కలగాలి.
సతుల గవయుటయును సతుల గవయుటయును సుతులు బడసదమని వెతలబడుటయంతో వెర్రితనము. నేలను రాయి నెత్తికెత్తిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమ. పెళ్లి చేసుకోవడం, భార్యతో సుఖించడం, పిల్లల్ని కనడం ఈ సంసార చక్రంలో కొట్టుమిట్టాడుతూనే పుణ్యలోకాలు పొందాలనుకోవడం ఎంత వింతమోహం.
పెళ్లి చేసుకోవడం, భార్యతో సుఖించడం, పిల్లల్ని కనడం, ఈ సంసార చక్రంలో కొట్టుమిట్టాడుతూనే పుణ్యలోకాలు పొందాలనుకోవడం ఎంత వింతము.
నేల మీద ఉన్న రాయి కోరి నెత్తికెత్తుకున్న రీతి కదా ఇది.
నేల మీద ఉన్న రాయి నెత్తికెత్తుకున్న రీతి కదా ఇది.
పప్పులేని కూడు పరులకసహ్యమే. ఓ పప్పులేని కూడు పరులకసహ్యమే. అప్పులేని వాడే అధిక బలుడు, ముప్పులేని వాడు మొదటి సుజ్ఞానిరా. విశ్వదాభిరామ వినురవేమ. పప్పులేని భోజనం పసలేనిది, అప్పులేని వాడే గొప్ప ధనవంతుడు.
భోజనం పసలేనిది, అప్పులేని వాడే గొప్ప ధనవంతుడు.
ఈ లోకపు వాంఛల మీద దృష్టి లేని వాడే జ్ఞాని.
వాంఛల వాడే జ్ఞాని.